హలో ఫుడ్డీస్, ఎలా ఉన్నారు? ఈ సమ్మర్లో అందరి ఇండ్లల్లో కారం రగిలిపోతుంటుందన్నమాట. ఎందుకంటే ఇది పచ్చళ్ళ సీజన్ కాబట్టి, సమ్మర్లో పచ్చళ్ళ సీజన్ కదా, ఊరగాయలు పెడుతూ ఉంటారనమాట అందరి ఇళ్ళల్లో.
ఇవాళ
ఇవాళ మా ఇంట్లో మేము పండు మిర్చి ఊరగాయ అయితే పెట్టాము.
నాకు
నాకు ఈ పండు మిర్చి ఊరగాయ ఎలా పెడతారో తెలియదు అనమాట. నాతో పాటు మీరు కూడా తెలుసుకోండి.
ఫస్ట్
ఫస్ట్ అయితే ఈ పండు మిర్చి ఇంకా చింతపండు ఉంటుంది కదా, ఈ రెండు కలిపి మిక్సీకి అయితే పట్టించాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టించాలి. అంత మెత్తగా కాదు, అంత బరక బరక కాదు, ఇలా మీడియం రకంగా మిక్సీ అయితే పట్టించామన్నమాట.
మరి
మీరు మీ హౌస్లో ఊరగాయలు పెట్టడం స్టార్ట్ చేశారా? అయితే మీరు ఏ ఊరగాయ పెడుతున్నారు? ఆవకాయ, కట్ చేసిన మాంగాయ, ఇలా పండు మిర్చి, టమోటో, ఏ ఊరగాయ పెడుతున్నారు మీ ఇంట్లో? నాతో కామెంట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే మేము ఇదంతా కలిపి మిక్సీకి పడుతున్నాం అనమాట. ఇలా అయితే వచ్చింది మొత్తం.
మేమైతే
ఇలా గ్రైండ్ చేసింది మొత్తం ఒక టిఫిన్కి అయితే తీసుకున్నాము. ఒక టిఫిన్లో అయితే పెడుతున్నాం అనమాట. ఇదంతా కలిపి ఇలా ఎందుకు స్టోర్ చేస్తున్నామంటే ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. అప్పటి వరకు ఇది ఇది ఇలాగ పెడుతున్నాము టిఫిన్లో. ఇప్పుడైతే మనకి ఇది కారంగా ఉంటుంది కదా, సో అయితే ఇక్కడ టమోటాలు అయితే మిక్స్ చేస్తున్నాము. చూడండి, టమోటాలు తెచ్చి బాగా వాష్ చేసి కొద్దిసేపు ఆరబెట్టామన్నమాట. ఈ కొద్దిసేపు ఆరబెట్టి తరి లేకుండా మనం ఆరబెట్టుకోవాలి నీట్గా ఒక క్లాత్ పరుచుకొని. ఇప్పుడైతే మేము ఈ టమాటాస్ అన్ని కట్ చేస్తున్నాము.
కట్ చేసిన
ఈ పీసుల్లో అయితే మేమైతే సాల్ట్ మిక్స్ చేస్తున్నాము, ఎందుకంటే ఈ ఉప్పులు అనేవి బాగా ఊరాలన్నమాట. ఇవైతే మేము ఎండబెట్టాలి, ఎందుకంటే అవి ఎండాలి కదా, లేకపోతే తేమ తడి అంతా అలాగే ఉండిపోతుంది అనమాట. మేమైతే ఆ వాటరు, ఈ ఉప్పులు ఉన్నాయి కదా, ఇవైతే ఎండలో బాగా ఎండబెట్టాము. ఇంకా ఆ టమాటా రసం ఉంటుంది కదా, ఆ టమాటా రసంలో ఈ టమాటా పీసెస్ అనేవి ఉంటాయి కదా, మనం ఎండలో ఎండబెట్టుకున్నవి, ఇవి రెండు అయితే మేమైతే మిక్స్ చేస్తున్నాం అనమాట. చూడండి, ఈ రెండు మిక్స్ చేసిన తర్వాత ఇదైతే ఇలా వస్తుంది. టమాటాలు బాగా ఎండాలి, ఎండితేనే బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడు మనం ముందు మనం వేయించి పెట్టుకున్నాం కదా మిక్సీకి పండు మిర్చి ఇంకా చింతపండు వేయించి పెట్టుకున్నాం కదా, అది ఇంకా ఈ టమాటాది పెట్టుకోవాలన్నమాట పక్కన. ఇప్పుడైతే మనం తిరగమాతకి ఆవాలు ఇంకా మెంతులు ఇవన్నీ మనం మిక్సీకి వేసుకొని పొడి చేసుకోవాలన్నమాట. ఈ రెండింటిని పొడి చేసుకోవాలి. అదే అన్నమాట ఈ పొడి, ఆవాలు ఇంకా మెంతులు, ఈ రెండింటి పొడి అనమాట ఇదైతే. చూడండి, ఇప్పుడైతే మిక్సీ పడుతున్నాము. ఆ టమాటా ఉన్నాయి కదా, అవి మనం ముందు ఆడించి పెట్టుకున్నాం కదా, ఆ అది పండుమిర్చి అవి అవి ఇది ఇది రెండు కలిపి మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు మేమైతే డివైడ్ చేస్తున్నాము. ఎందుకంటే మనం ఈ పొడి దాంట్లో మిక్స్ చేసుకోవాలి కదా, ఏదైతే పొడి ఉందో ఆవాల పొడి అండ్ మెంతు పొడి, ఈ రెండింటిని మిక్స్ చేసిన పొడి అయితే మేము ఈ రెండింటితో కలపాలి కదా. ఒకే బౌల్లో ఉంటే కలపడా మిక్స్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది, అందుకని హాఫ్ హాఫ్ తీసి కలుపుతున్నాము. ఇప్పుడైతే చూడండి, ఈ పొడి అయితే కలుపుకోవాలి. ఇప్పుడే మీరు సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకోండి. మేమైతే ఇప్పుడు తెల్లగడ్డపాయలు అయితే వేసామన్నమాట. అందులో తెల్లగడ్డలు చాలా టేస్టీగా ఉంటాయి. మా సైడ్ అయితే మేము తిరగమాత పెట్టి కలుపుతామన్నమాట. ఇప్పుడు మా అత్తమ్మ అయితే ఇలా చేశారనమాట. తెల్లగడ్డలు డైరెక్ట్గా నూనెలో కాకుండా వేయించకుండా అలాగే వేసేసారు. ఇలా అయితే మిక్స్ చేస్తున్నారనమాట. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, మీరైతే ఉప్పు ముందు చూసి వేసుకోండి, ఎందుకంటే కల్లుప్పు వేస్తే మళ్ళీ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కలవదు, ఊరగాయలు కలవదు అనమాట. మీరు ముందే టేస్ట్ చూసుకొని సాల్ట్ అయితే వేసుకోండి, కల్లుప్పు అయితే వేయొద్దు, కల్లుప్పు అయితే కరగదనమాట.
ఫైనల్గా ఊరగాయ అయితే చాలా టేస్ట్గా వచ్చింది, చాలా బాగుందన్నమాట. కాకపోతే కొంచెం కారంగా ఉంది, ఎందుకంటే పండు మిర్చి ఆ మిరపకాయలు చాలా కారంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే మనం రాయలసీమ బిడ్డలం కదా, మనకి కారం తగ్గకూడదు, అందుకే చాలా కారంగా ఉంది ఊరగాయ అయితే. చాలా మొత్తానికి ఫైనల్గా చాలా టేస్టీగా వచ్చింది. మరి మీ ఇంట్లో మీరు ఈ సమ్మర్లో ఏ ఊరగాయ పెట్టుకున్నారు నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఓకేనండి, ఉంటాను మరి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye, take care.